ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? chandragrahanam జూన్ 2020 అంటే ఈ నెలలో వచ్చే రెండు గ్రహణాలు ఉన్నాయి. మరి ఆ గ్రహణాల ప్రభావం మన పైన ప్రభావం ఉంటుందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం జూన్ నెలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ నెలలో ఒకేసారి రెండు గ్రహణాలు ఏర్పడనున్నాయి. వీటిలో తొలి గ్రహణం chandragrahanam. ఇది జ్యేష్ఠ పౌర్ణమి అయిన జూన్ 5వ తేదీన వస్తుంది. ఇక రెండో గ్రహణం suryagrahanam. ఇది జూన్ 21వ తేదీన ఏర్పడనుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే grahalu అనుగ్రహం, వాటి స్థితిగతుల ఆధారంగా గడిచిన కాలం, వర్తమాన కాలం, భవిష్యత్తును అంచనా వేస్తారు జ్యోతిష శాస్త్ర పండితులు. అయితే గ్రహణాల రోజున వీటి ప్రభావం మానవులపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సందర్భంగా జూన్ నెల అస్థిరంగా ఉండి దేశవ్యాప్తంగా ప్రభావం ఉంటుంది. దీంతో ఈ chandragrahanam చాలా ప్రాముఖ్యత సంపాదించుకుంది. అసలు జూన్ 5న ఏర్పడే chandragrahanam ఎందుకు ప్రత్యేకమైనదో, అసలు ఇది మన దేశంలో కనిపిస్తుందో లేదో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠ మాసంలో జూన్ 5న chandragrahanam ఏర్పడనుంది. ఆ రోజున గ్రహణం సుమారు అర్ధరాత్రి 11:16 ప్రారంభమవుతుంది. అలా మొదలైన గ్రహణం జూన్ 6వ తేదీన తెల్లవారుజామున 2:34 గంటలకు ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణాన్ని దేశవ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లో ఉండేవారు చూడొచ్చు. సంపూర్ణ chandragrahanam కారణంగా చంద్రుడి ఆకారంలో ఎలాంటి మార్పులు సంభవించవు. అయితే చంద్రుడిలో కొంత కాంతి తక్కువగా అయిపోతుంది. ఈ సంవత్సరంలో ఇప్పటికే జనవరి నెల 10వ తేదీన తొలి chandragrahanam కూడా పూర్తయింది. ఇక జూన్ 5వ తేదీ రెండు చంద్రగ్రహణాలు పూర్తవుతున్నా ఇంతవరకు సూర్య గ్రహణం ఏర్పడలేదు. కానీ ఇదే నెలలో జూన్ 21వ తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఆ రోజున ఉదయం 9:15 గంటలకు మొదలవుతుంది. ఆ సమయంలో సూర్యుడు దాదాపు 100% కనిపించకపోవచ్చు. అయితే అక్కడక్కడ కొంత కాంతి ప్రసరిస్తూ ఉంటుంది. ఈ సూర్యగ్రహణం chandragrahanam కన్నా ఎక్కువగానే ఉంటుంది. ఇది దాదాపు 5 గంటల 48 నిమిషాల 3 సెకండ్ల పాటు కొనసాగనుంది. ఈ గ్రహణాన్ని మన దేశంతో పాటు చైనా, ఆఫ్రికా, ఐరోపా వంటి దేశాల వారు కూడా చూడొచ్చు. దీని ప్రభావం వీటితో పాటు ఇంకా చాలా దేశాల్లో పడుతుంది. ఇప్పటికే కరోనా వైరస్ ప్రభావంతో విశ్వవ్యాప్తంగా ప్రజలు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక సమస్యలు అందరినీ వేధిస్తున్నాయి. జూన్ 5వ తేదీన రెండో chandragrahanam పూర్తయిన నెల రోజుల్లోనే మూడో chandragrahanam కూడా ఏర్పడనుంది. జూలై మొదటి వారంలో ఈ గ్రహణం ఏర్పడనుంది. ఇది కూడా మిగిలిన రెండు గ్రహణాల మాదిరిగా సంపూర్ణ chandragrahanam కాకుండా పాక్షికంగా ఏర్పడనుంది. అయితే ఈ చంద్రగ్రహణాన్ని భారతదేశ ప్రజలు చూడలేరు. ఎందుకంటే ఇది ఏర్పడేది పగటి పూట. ఆ సమయంలో సూర్యుడు ఉండటం వల్ల ఈ గ్రహణం ప్రభావం మన దేశంపై అంతగా ఉండకపోవచ్చు.
ఇక చివరి గ్రహణం మాత్రం డిసెంబర్ నెలలో ఏర్పడనుంది. డిసెంబర్ 14వ తేదీన సూర్యగ్రహణంతో ఈ 2020 సంవత్సరం ముగుస్తుంది. ఈ గ్రహణం ప్రభావం కూడా మన దేశంపై అంతగా ఉండదు. ఎందుకంటే ఈ సూర్యగ్రహణాన్ని భారత ప్రజలు చూడలేరు. ఎందుకంటే సూర్యగ్రహణం ప్రారంభమయ్యే లోపే సూర్యాస్తమం అయిపోతుంది. అప్పటికే సగం సమయం గ్రహణంలోనే గడిచిపోతుంది. దీని కారణంగా మనం ఈ గ్రహణాన్ని చూడలేం. సో ఫ్రెండ్స్, మరి ఈ గ్రహణాల వల్ల అంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడి ఈ గ్రహణాల వల్ల మరి మనకు కలిగే నష్టాలైతే ఏమీ లేవు, ఎటువంటి ప్రభావం అయితే పెద్దగా ఏమీ కనిపించట్లేదు. కాబట్టి దీని గురించి మనం అంతగా టెన్షన్ పడవలసిన అవసరం అయితే కనిపించట్లేదు. కాబట్టి ఈ ప్రభావం అనేది ఎటువంటి ప్రభావం అయితే చూపించట్లేదు. కాబట్టి కాకపోతే కరోనా నుండి మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.